ధర అయితే అక్కడ హాల్లో కూర్చొని ఇలా అనుకుంటూ ఉంటుంది. అసలు వరలక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళలేదేంటి, ఏం జరిగింది తెలుసుకోవాలి అని చెప్పి ధర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వరలక్ష్మి పైనుండి కిందకు దిగుతూ బీహార్ బీహార్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక వరలక్ష్మి పిలుపుతో అక్కడికి బీహార్ వచ్చి ఏంటక్క చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని వరలక్ష్మి అయితే బీహార్ మార్కెట్కి వెళ్ళాలి, ఆటోని రెడీ చేసి పెట్టు అని చెప్పి అంటుంది. దాంతో బీహార్ అయితే సరే అక్క రెడీ చేసి పెడతాను వచ్చేయక్క అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బీహార్ వెళ్ళిపోయాక ధర అక్కడే అలా కూర్చొని ఉంటుంది. వరలక్ష్మి అయితే అక్కడ ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ని అయితే తాగుతూ ఉంటుంది. తనైతే అలా వాటర్ తాగుతూ ఉంటే ధర వరలక్ష్మి వైపు అలా చూస్తూ ఉంటుంది. అది చూసి వరలక్ష్మి అయితే ఏంటి ఇది దొంగ కోళ్ళు పట్టిన దానిలాగా అదే అదే దృష్టితో నన్నే చూస్తుంది, ఏమైందో ఏంటో అని చెప్పి వరలక్ష్మి ధర వైపు చూస్తూ ఉంటుంది. ఇక ధర ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడం చూసి ఏంటి ధర ఏమైనా అడగాలనుకుంటున్నావా అని చెప్పి వరలక్ష్మి ధరతో అంటుంది. అది విని ధర అయితే అదేం లేదు వరలక్ష్మి అని చెప్పి అనేస్తుంది. పర్వాలేదు ధర, నీకేదైనా మనసులో అనిపిస్తే అడిగి పర్వాలేదు, నువ్వు కానీ అది మనసులో పెట్టుకొని ఉంటే అదే పెద్ద బాంబు అయిపోయి పేలిపోతుంది, ఏం అడగాలనుకుంటున్నావో అడిగేలే పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ధర అయితే ఏం అడగాలనుకుంటున్నానో తెలిస్తే నువ్వు చేస్తావే, అయినా నువ్వు ఇంట్లో ఎందుకుంటున్నావే బాబు, వెళ్ళిపోవే అని చెప్పి ధర తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ధర తన మనసులో అనుకున్నది వరలక్ష్మికి చెప్తుందా? If you like this video please like, share and subscribe. Thanks for watching.